Please subscribe this channel.
నమస్కారము. నా పేరు Koneru Sai Kumar, Congress party leader, మాజీ councillor, మాజీ విద్యార్థి నాయకుణ్ణి.
Please subscribe this channel. Please subscribe this channel.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుని మార్చింది. మహాత్మా గాంధీ పేరు తొలగిస్తూ జీ ఈ పేరు మీద బిల్లును తీసుకురావడం జరిగింది. నేను అడుగుతున్నాను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, మహాత్మా గాంధీ దేశం కోసము త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఆయన దేశ స్వాతంత్రంలో ఈ దేశాన్ని ఒక్కతాటి పైన నడిపినటువంటి వ్యక్తి. ఆయన చేయడం వల్లనే భారతదేశానికి బ్రిటిష్ వలసవాదుల నుంచి ఈ ఇలా స్వాతంత్రం తీసుకొని మా బానిస బతుకుల్ని మనం విడనాడి తెల్లవాడి పరిపాలన నుంచి విముక్తి చేసినటువంటి నాయకుడు. అలాంటి పేరెన్నికగన్న మహాత్మా గాంధీ యొక్క పేరు మార్చడానికి మీకు మనసు ఎలా ఒప్పింది అని నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం నరేగా నిధులకు, నరేగా పథకానికి పూజ్య బాపూజీ పేరు పెడితే ఆ పేరును తొలగించడానికి మీకు ఎట్లా మనసు ఒప్పింది అని అంటున్నారు. నిన్ననే పార్లమెంట్ లో జీ చట్టం తీసుకొచ్చారు కొత్తగా. జాతీయ ఉపాధి హామీ పథకం సంవత్సరానికి నిరుపేద కూలీలకు, గ్రామీణ యువతకు, గ్రామీణ కూలీలకు, గ్రామీణ ప్రజానీకానికి 125 రోజుల పని దినాల్ని కల్పిస్తూ గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తే దానికి పేరును తొలగించారు. నేను అడుగుతున్నాను నరేంద్ర మోడీ గారిని, అయ్యా ఇయ్యాల మన యొక్క నోట్ల రూపాయల పైన మహాత్మా గాంధీ పేరు బొమ్మ ఉన్నది, దాన్ని కూడా తొలగిస్తారా? గాంధీని తొలగించి గాడ్సేని తీసుకొచ్చే ఆలోచనలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు అని నేను తెలియజేస్తున్నాను. గాంధీ పుట్టిన దేశంలో ఈ గాడ్సేల్ని ప్రోత్సహించడం అనేటువంటిది సరి అయింది కాదు. అందుకే గాంధీ పుట్టిన దేశం ఇది, సమతకు మమతకు ప్రతిరూపం బాపు అని ఈ దేశంలో ప్రతి వారి నోళ్లలో నానుతా ఉన్నది. కాబట్టి ఈ మహాత్మా గాంధీని పేరును తొలగించడం అనేటువంటిది సరి అయిన చర్య కాదు. ఈ స్వాతంత్రాన్ని అవమానించడమే. స్వాతంత్రం తీసుకొచ్చేటప్పుడు మీరు ఎక్కడున్నారు? బీజేపీ వారిని ప్రశ్నిస్తున్నాను. స్వాతంత్రోద్యమంలో మీరు లేరు.